మేష రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ అయితే కీడు తలపెట్టబోతుంది. ఆమెలో ఈ లక్షణాలు ఉంటాయి. వీటితో ఆమెను గుర్తించండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియో షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two six three zero eight two three.
మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశి వారి జీవితంలో ఒక స్త్రీ అయితే కీడు తలపెట్టబోతుంది. ఈ స్త్రీ విషయంలో కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే మేషరాశి వారు ఇబ్బందులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ స్త్రీ ఎంతో కాలంగా మీ మీద పగ తీర్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంది. ఈ సమయంలో ఆవిడకి మీ మీద పగ తీర్చుకునేటువంటి అవకాశాలు అయితే దొరుకుతాయి. ముఖ్యంగా గ్రహాల యొక్క బలహీన సంచలనం కారణంగా కూడా ఈ సమయంలో శత్రువులు అనేవారు పెరిగిపోతారు. మీరు మంచి చేసినా దాని అంతటిని గుర్తుపెట్టుకోకుండా ఏదైనా ఒక పని చేయనన్నా లేదా వారికి మీకు మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని మనసులో పెట్టుకుని బద్ధ శత్రువులుగా కొంతమంది తయారవుతారు. కాబట్టి మేషరాశి వారు ఎంతో జాగ్రత్తగా అయితే ఉండాలి. అయితే మేషరాశి వారు ఇలాంటి స్త్రీ సమస్యల నుండి బయటపడడం కొరకు ఒక పరిహారాన్ని పాటించుకున్నట్లయితే మీకు కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో విద్యార్థుల ముందు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి. అందులో ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకోవడానికే మీరు ప్రయత్నం చెయ్యండి. ఇతరుల సలహాల కంటే మీ యొక్క శక్తి సామర్థ్యాల ఆధారంగా, మీ యొక్క పనితీరు ఆధారంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా మాత్రం అస్సలు అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు. చిన్న సమస్యలు ఒక్కొక్కటిగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒక సమస్య తర్వాత ఒక సమస్య అనేది ఇబ్బంది పెట్టడం వల్ల ఆరోగ్య విషయంలో మాత్రం బాగా మానసికంగా కృంగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. శ్వాస సంబంధిత వ్యాధులు, చర్మ సంబంధిత వ్యాధులు కూడా కొంచెం అధికమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే మేష రాశి వారు మంగళవారం రోజు మానసాదేవి ఆరాధన కనుక ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా మీకు ఆరోగ్య విషయంలో మార్పు అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే శరీరం యొక్క ఆహారపు అలవాట్లు, నిద్ర అలవాట్ల మార్పు కూడా తీసుకురావాల్సి ఉంటుంది.
ఇక వ్యాపార రీత్యా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం మిశ్రమ ఫలితాలే ఉండబోతున్నాయి. వ్యాపార పరంగా కొంతమంది స్త్రీల వల్ల అయితే నష్టాలు పొందుతారు. వీరు వ్యాపారంలో ఆర్థిక విషయాల్లో మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆర్థిక లావాదేవీలు చూసుకోవాల్సి ఉంటుంది. నూతన ప్రారంభాలు కానీ లేకపోతే ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారం అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగాన్ని, టెక్నాలజీని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే ఈ రాశి వారికి కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా కొన్ని అవకాశాలు అయితే వస్తాయి. వాటిని మీరు వదులుకోవడం వల్ల ఇబ్బందులు పడే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి కెరియర్ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. అలానే ఈ సమయంలో చిన్న చిన్న అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి రాబోతుంది. అలానే చెరువుల విషయంలో దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో అతిగా చనువుగా మాట్లాడటం కానీ లేదా వారితో అనవసర సంభాషణలు పెట్టుకోకండి. ఎందుకంటే స్త్రీలతో చేసేటువంటి కొన్ని సరదా సంభాషణలు భారీ వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ రీత్యా పై స్థాయి అధికారులతో కొంచెం తగ్గి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. వారికి మీకు మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఏర్పడినా పంతానికి వెళ్ళిపోకుండా మీరే కొన్ని సందర్భాల్లో తగ్గి వ్యవహరించుకున్నట్లయితే మీ యొక్క ఉద్యోగ, వ్యక్తిగత జీవితంపై ఎటువంటి ప్రెషర్ ఉండదని చెప్పుకోవచ్చు. అలానే ఈ మేషరాశికి సంబంధించిన వారు ఉద్యోగపరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఖచ్చితంగా తొందరలోనే అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మీ చుట్టూ ఒక స్త్రీ అయితే ఉంది. ఈ స్త్రీ మీ యొక్క ప్రతి అంశాన్ని కూడా తెలుసుకుంటూ వస్తుంది. ప్రతి విషయంలో కూడా ఆమెను మీరు దూరం పెడదాం అనుకున్నా కూడా ప్రతి విషయంలో తెలుసుకోవడానికి కానీ లేదా మీకు సలహాలు ఇవ్వడానికి కానీ ప్రయత్నిస్తూ ఉంది. కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే మీ వెనకాల చెడుగా కూడా మాట్లాడుతూ ఉంది. అయితే మీరు మాత్రం ఈ స్త్రీ మీకు మేలు చేస్తుందని లేకపోతే ప్రతి విషయంలో మీకు తోడుగా ఉంటుందని మీరు భావిస్తున్నారు. కానీ మీకు తెలియకుండానే మీ కుటుంబంలో వివాదాలు తీసుకురావడం కానీ లేకపోతే వృత్తి వ్యాపారంగా సమస్యలు తీసుకురావడం లేదా తన యొక్క ఆర్థిక అవసరాలకు ఇతర అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే మిమ్మల్ని ఉపయోగించుకుంటూ ఉంది. మీతో విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి స్త్రీలు మీ చుట్టూ ఉన్నట్లయితే వెంటనే ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు మీ యొక్క శత్రువులుగా భావించి వారిని దూరం పెట్టడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారి కుటుంబ జీవితంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా విడిపోయినటువంటి తోబుట్టువులు కానీ విడిపోయినటువంటి బంధువుల్ని కలుస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు తలపెట్టడానికి చేసే ప్రయత్నాలు అయితే అనుకూలిస్తాయి. అలానే ఎవరికి కూడా మధ్యవర్తిత్వం చేయకండి. అంటే వివాదాల విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ కుటుంబ సభ్యులకు మధ్యవర్తిత్వం చేయడం వల్ల మీరే దూరం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో ఎన్ని మనస్పర్ధలు ఉన్నా వాటన్నిటిని పట్టించుకోకుండా చాలా ఆనందంగా ముందుకు సాగుతారు. అలానే మేషరాశికి సంబంధించిన దంపతులు ఇద్దరు కూడా ఎప్పుడూ పోటాపోటీగానే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరిలో కొంచెం పంతం అనేది అధికంగా ఉంటుంది. అంతకు మించి ఒకరి మీద ఒకరికి ప్రేమ కూడా ఉంటుంది. కానీ దాన్ని మాత్రం పైకి చెప్పుకోలేకపోతూ ఉంటారు. సంతాన విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటారు. సంతానానికి ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలని కోరుకుంటారు. ఈ రాశికి సంబంధించిన వారు ప్రేమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ప్రేమ విషయాల్లో కొన్ని తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రేమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే కలిసి రాబోతుంది. కళారంగ పరంగా అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులకు కూడా ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు స్థానాలు పొందడం వల్ల మరింత ఆనందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి స్త్రీ సమస్యల నుండి బయటపడడం కొరకు మీరు ఒక చిన్న పరిహారాన్ని పాటించుకోవాల్సి ఉంటుంది. మంగళవారం రోజు మీ ఇంట్లో తల్లిగారి చేత కానీ లేదా అంతకన్నా పెద్దవారు ఎవరైతే స్త్రీలు ఉంటారో వారితో కనుక మూడు సార్లు దిష్టి తీపించుకున్నట్లయితే ఖచ్చితంగా ఇటువంటి స్త్రీ సమస్యలు ఏవైతే ఉన్నాయో లేదా చెడు కళ్ళ స్త్రీల ప్రభావం మీ మీద అస్సలు పడదు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.